కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి ముందుకెళ్తుందని ఒకప్పుడు అనంగా వినేవాళ్ళం, ఇవాళ చూస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసము, కాంగ్రెస్ పార్టీ అంటేనే దగా అనే దానికి ఇవాళ నిలువుటెత్తు సాక్ష్యంగా మనం చూస్తున్నాం. ఇసుక పర్మిషన్ లేవు, మానేర్లతో పాటు గోదావరిలలో కూడా ఆపేయాలని ఎన్జీటీ కూడా ఒక ఒక ఆర్డర్ ఇచ్చింది ఎన్జీటీ మొన్న. అయినా కూడా ఎన్జీటీ కాకుండా మరి వాళ్ళ నాయకులు కార్యకర్తలు కూడా అక్కడక్కడ ఇసుక వద్దని కొంతమంది గ్రామాలలో ప్రజలు ధర్నా చేస్తుంటే వాళ్ళ దగ్గరికి పోయి మద్దతు పలుకుతూ ఉన్నారు. అవి పట్టించుకోకుండా ఎన్నికల సమయంలో మంత్రిని ఎమ్మెల్యే ఏ విధంగా మాట్లాడిండ్రో దయచేసి మీరు వినాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఏం జరుగుతూ ఉన్నదో మీరే వినాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఒక్కసారి వాళ్ళు లాభం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఇసుక రీచ్లు నడుస్తున్నాయి, నడుస్తున్నాయా? అది ఎవరిది ఇసుక? మీ తాత ముత్తాతలది, మీది అది. దాన్ని దోచుకోబోతున్నారు, పోతున్నా లేదా? తిరిగి ఆ సొమ్ము మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు ముప్పై తారీఖు నాడు. మీ సొమ్ము మీరు తీసుకోవాలి. తీసి తీసుకొని ఏం చేస్తారు? చేయాలి. అప్పుడు వాళ్ళకి బుద్ధి వస్తుంది.
ఏమంటుండు మంత్రిని ఎమ్మెల్యే? తాత ముత్తాతల ఆస్తి దోసుకపోతున్నారు, ఇసుక అంతా కూడా పట్టుకపోతున్నారని ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే దాని మీదనే మాట్లాడింది. డబ్బు తీసుకొస్తారు, పంచి పెడతారు అన్నాడు. ఆయనే ఓటుకు రెండు వేల చొప్పున మొన్నటి ఎన్నికలలో పంచిపెట్టిండు. అంతకుముందు దాదాపు ఐదు వందల రూపాయలు పంచిపెట్టిండు. ఇవాళ రెండు వేల రూపాయలు ఓటుకు పంచిపెట్టిండు. ఇవాళ మళ్ళీ వాళ్ళే టెండర్లు పిలిచింది. ఇవాళ గవర్నమెంట్ కొత్తగా టెండర్లు పిలిచింది. మళ్ళీ ఎన్జీటీ వద్దని చెప్పినా కూడా కొత్తగా టెండర్లు పిలిచిండ్రు. ఈ లారీలన్నీ కూడా మావే అన్నారు. ఈ టెండర్లు పిలిచి గవర్నమెంట్ కూడా వీళ్ళు డబ్బు జమ చేస్తలేరు. లారీలు మొత్తం ప్రతిరోజు దోపిడే. ఒక లారీ గవర్నమెంట్ పర్మిట్ తోటి పోతే వంద లారీలు దొంగతనంగా పోతున్నాయి, వంద లారీలు దొంగతనంగా పోతున్నాయి. ఇట్లా ఇసుక దోపిడీ అని ప్రతిరోజు ప్రతిరోజు పేపర్లో రాని రోజు అంటూ లేదు. అది కూడా అది కూడా ఎవరో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేదా సామాన్యులు ఎవరైనా ఫోన్ చేస్తే ఎవ్వరు కూడా పోలీసు వాళ్ళు రారు. మళ్ళీ కాంగ్రెస్ వాడే దాంట్లో ఒకడు గ్రూప్ అయ్యి వానికి ఏదైనా కమిషన్ రాకపోతే ఆ కాంగ్రెస్ వాడు ఫోన్ చేస్తేనే వస్తారు పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు. మిగతా ఎవ్వరు ఫోన్ చేసినా కూడా రారు. ఈ విధంగా చనిపోతున్న ఈ విధంగా ఇసుక మొత్తం అక్రమంగా తరలిపోతా ఉన్నది. ఆ రోజు ఎవరికైనా చిన్నగా ముళ్ళు గుచ్చుకుంటే ఆ ముళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ వలన జరిగింది అన్నారు. ఇవాళ ఈ లారీలు అక్రమ రవాణా వలన అనేక మంది చనిపోతా ఉన్నారు. వీటి గురించి ఎవ్వరు కూడా ఇప్పటి వరకు మందలించినటువంటి దాఖలాలు లేవు. అంతేకాకుండా ఇసుక ఒకటే కాదు, ఇవాళ మట్టి మట్టి ఒకప్పుడు మట్టి తీస్తే ఆ మట్టి సీనరేజ్ ట్యాక్స్ గవర్నమెంట్కి పోయేది. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఇవాళ సీఎంఓలో ఉన్నారు సంగీత సత్యనారాయణ గారు, ఇలా సీఎం మా పెద్దపల్లి కలెక్టర్గా ఉన్నప్పుడు ఆమె ఒక క్యూబిక్ మీటర్కు తొంభై రెండు రూపాయలు తొంభై రెండు రూపాయలు వసూలు చేస్తే దాన్ని మొత్తం సగానికన్నా ఎక్కువ తక్కువ చేసి ఇవాళ నలభై రెండు రూపాయలు మాత్రమే మట్టి కలెక్షన్ చేస్తూ ఉన్నారు. అంటే యాభై రూపాయలు సరాసరి తక్కువ చేసి ఈ మట్టి మంతిని ఎమ్మెల్యే తమ్ముడు దాదాపు ఇప్పటికీ బిట్టుపల్లి చెరువు, తర్వాత జూలపల్లి చెరువులలో పదిహేను కోట్ల రూపాయలు సంపాదించిండు మంతిని ఎమ్మెల్యే తమ్ముడు. మొత్తం మంతిని ఎమ్మెల్యే తమ్ముని కనిసళ్లలో ఇసుక మట్టి విచ్చలవిడిగా, మట్టి ఒకవైపు, ఇసుక ఒకవైపు. ఇసుక అయితే మరి ఎలాంటి వాళ్ళు మైనింగ్ ప్రమాణాలు పాటించకుండా విచ్చలవిడిగా దోసు దోసుకుపోతా ఉన్నారు. దీన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా ఇవాళ జిల్లా అధికారులు స్పందిస్తలేరు. నేను ఇక్కడికి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే రాష్ట్ర స్థాయి అధికారులు స్పందించాల్సిన అవసరం ఉన్నది, విజిలెన్స్ వాళ్ళు అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉన్నది.